అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు చివరి భాగం. రచయిత మోక్ష గారు. రిషి కళ్ళల్లో కంటతడి గమనించి శశి ఓదార్పుగా అతని జుట్టులోకి వేలు పోనిచ్చి దువ్వుతూ మధుకి ఏమీ కాదు అంటూ రిషి చెవిలో చిన్నగా చెప్పింది. ఆ తర్వాత రోజు మధుని చూడటానికి అని వచ్చిన రిషి తన బెడ్ పక్కన కుర్చీలో పడుకొని ఉన్న అర్జున్ని పక్కనే జగ్లో వాటర్ తీసి చెల్లున అర్జున్ మొహాన్ని కొట్టాడు. ఉలిక్కిపడి లేచిన అర్జున్ షర్ట్ పట్టుకొని అతనికి కాస్త దగ్గరలో నించున్న రిషికి గుప్పుమని వస్తున్న ఆల్కహాల్ వాసనకి తాగావా రాత్రి అంటూ అతని కాలర్ పట్టుకొని నిలదీశాడు. అని అంటూ తలవాలు చేస్తున్న అర్జున్ చెంపపై తడుతూ స్టడీగా నిలబడలేకపోతున్నావు కూడా, అసలు ఎంత తాగావురా, ఒక పక్క మధుని అలా పెట్టుకుని హాస్పిటల్లో మందు తాగుతావా అని రిషి కోపంగా పళ్ళు నూరుతూ అర్జున్ని కొట్టడానికి చేయి లేపాడు. వాలిపోతున్న తలని బలవంతంగా నిలబెట్టి రిషి కళ్ళలోకి చూస్తూ మధుని చూసి బాధేసింది బావా, అందుకే తాగాను అని నత్తి నత్తిగా పలుకుతూ ఉన్న అర్జున్ని చూసి మొహం చిట్లించి, ఛీ, నీ గురించి తెలిసి కూడా నిన్నిక్కడ పెట్టి వెళ్ళాను చూడు, నాది బుద్ధి తక్కువ అని నీతా గురించి శశితో ఏం చెప్పావురా అని అడిగాడు రిషి. అది వినగానే అర్జున్ వెటకారంగా నవ్వుతూ, అది ఎప్పుడో వారం 10 రోజులయ్యింది శశికి చెప్పి, నిన్నిప్పుడు అడిగిందా అన్నాడు. రేయ్ ఈడియట్ అంటూ అర్జున్ డొక్కలో తన్ని, శశి నేను సంతోషంగా ఉంటే చూసి ఓర్చుకోలేవా అన్నాడు. మరి ఇక్కడ నేను మధుకి దూరమైతే నువ్వు అక్కడ నీ పెళ్ళాంతో రొమాన్స్ చేయడం నేనెలా తట్టుకోగలను చెప్పు అంటున్నా అర్జున్ మాట పూర్తి కాకుండానే ఈడియట్ అంటూ మోకాలతో అర్జున్ కడుపులో తన్నాడు. అబ్బా అంటూ పొట్ట పట్టుకున్న అర్జున్ ఒక క్షణం తర్వాత రిషి చేతిలో దెబ్బలు తినడం తట్టుకోలేక తను రిషి మొహంపై గుద్దాడు. ఇలా ఇంకొక చెరో 4 దెబ్బలు వేసుకున్నారు. సరదాగా మొదలైన గొడవే అయినా ఒకరిపై ఒకరు తమ తమ బలాన్ని అంతా ఉపయోగించి కొడుతూ ఉంటే చెల్లున తగులుతున్న దెబ్బలకి ఆ రూమ్ గోడల మధ్య DTS రేంజ్లో సౌండ్ వస్తూ ఉంటే వాటికి చిన్నగా చలనం వచ్చిన మధు కళ్ళు తెరిచి చూసింది. చిన్నగా తల పక్కకి వాళ్ళు చూసిన మధు ఒకరితో ఒకరు గొడవ పడుతున్న రిషి అర్జున్లను చూసి వాళ్ళని ఆపే ప్రయత్నంలో చెయ్యి ముందుకు చాపడంతో పక్కనే ఉన్న సెలైన్ స్టాండ్ చిన్నగా కదిపేసరికి రిషి అర్జున్ల ఇద్దరూ ఒకేసారి తల తిప్పి అటు చూశారు. గొంతు పెగిల్చే శక్తి లేక కళ్ళలో నుంచి కారుతున్న కన్నీటితో చెంపలని తడిపేస్తూ వాళ్ళ ఇద్దరికేసి చెయ్యి చాచగానే మధు అని అంటూ రిషి, బంగారం అంటూ అర్జున్ ఇద్దరు కూడా ఆమెను చెరోవైపుగా చేరిపోయారు. శక్తి పుంజుకొని రిషి చెంపపై చెయ్యి వేసి ప్రేమగా తడుముతూ, అన్నయ్య మీరు మళ్ళీ కొట్టుకుంటున్నారా అని అడిగింది. మధు కళ్ళు తెరిచిందన్న ఆనందంలో రిషి కళ్ళు బోరున వర్షిస్తుంటే అతను ఆమెని తదేకంగా చూస్తూ అరచేతిని ముద్దులతో ముంచేస్తూ, లేదు మధు, మేము అసలు కొట్టుకోవట్లేదు, అయినా అర్జున్ మారిపోయాడు మధు, తను ఇదివరకు అర్జున్ కాదు, వాడు చాలా మారిపోయాడు, ఎవరితోనూ గొడవ పడటం లేదు, చాలా నెమ్మదిగా అయిపోయాడు, నన్ను కూడా ఒక్క మాట అనటం లేదు రిషి చెప్తూ ఆ వెనక నిలబడ్డ అర్జున్ని చూశాడు. మధు కళ్ళు తెరవగానే నడుచుకుంటూ అర్జున్ దగ్గరికే వచ్చి అతన్ని గట్టిగా హగ్ చేసుకుని I love you అని చెప్తుందని ఎక్స్పెక్ట్ చేసిన అర్జున్ అందుకు భిన్నంగా మధు కనీసం తనని చూడను కూడా చూడకుండా ముందు రిషిని పలకరించడం పూర్తిగా డిసప్పాయింట్ అయిపోయాడు అర్జున్.
అర్జున్ నీ కోసం ఎంత పరితపించిపోయాడో తెలుసా? పిచ్చోడైపోయాడు నీకోసం. నిన్ను విడిచి క్షణం లేడు, హాస్పిటల్లోనే ఉండిపోయాడు నీకోసమే అని అంటూ ఉంటే అప్పుడైనా కనీసం తన వైపు చూస్తుందేమో అని ఆశపడ్డాడు అర్జున్. కానీ అతని ఆశ నిరాశే అయ్యింది. రిషి మాట్లాడుతూ ఉంటే మధు అతని మాటలకి అడ్డు వచ్చి పిల్లలు ఎలా ఉన్నారు అని అడిగింది. రిషి మధు చేతిని ముద్దాడి బాగానే ఉన్నారు, శశి దగ్గరే సాత్విక్తో ఆడుకుంటున్నారని అన్నాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మ నాన్న గురించి, అర్జున్ పేరెంట్స్ గురించి, చివరికి అక్షిత పేరెంట్స్ విషయం కూడా ఆరా తీసింది. కానీ అర్జున్ గురించి మాట వరుసగైనా అడగకపోవడం అర్జున్కి బాధేసింది. అప్పటి వరకు మధు చెప్పేవాటికి ఓపిగ్గా సమాధానం ఇచ్చిన రిషి కూడా కనీసం అర్జున్ గురించి అడగకపోవడం ఆశ్చర్యంగా అనిపించి మరి అర్జున్ గురించి అడగవా అన్నాడు ఆ పక్కనే నిలబడ్డ అర్జున్ చూపిస్తూ. కానీ మధు తల అడ్డంగా ఊపుతూ నేను తనతో మాట్లాడలేనన్నయ్యా, తన మొహం కూడా చూడలేను అర్జున్ అని ఆపేసి రిషి కళ్ళలోకి చూస్తూ నాకు తన పేరు పలికే అర్హత కూడా లేదు అంటూ ఏడుస్తుంటే బంగారం అంటూ అర్జున్ మధు దగ్గరికి వచ్చి ఏమైందని అడిగాడు. మధు కనీసం అర్జున్ని చూడను కూడా చూడకుండా నువ్వు నా ప్రేమని, మా అన్నయ్య ప్రేమని అర్థం చేసుకున్న దాంట్లో 1% కూడా నేను నీ ప్రేమని అర్థం చేసుకోలేదు. నేనే నిన్ను అర్థం చేసుకోకుండా తప్పు నువ్వే చేశావు అని నిన్ను ఇంట్లో నుంచి పంపించేశాను. I made a mistake, చాలా పెద్ద తప్పు చేశాను నేను అర్జున్ నీ విషయంలో. ఇప్పుడు నాకు సారీ చెప్పే అర్హత కూడా లేదు అని అంటూ రిషి ఒడిలోనే తలపెట్టుకొని బోరున ఏడుస్తోంది మధు. మధు ఏడుస్తూ ఉంటే అర్జున్ తట్టుకోలేకపోయాడు. మధు కంట్లో నీళ్లు తిరుగుతుంటే అవి చూస్తూ ఉండలేకపోయాడు. ఎందుకో ఆ క్షణం ఆమెను ఫేస్ చేసే ధైర్యం కూడా రాలేదు అతనికి. తనని అలా చూస్తూ ఆమెకు ఆమె దూరంలో నుంచున్నాడు తప్ప తన దగ్గరికి వెళ్ళి మాట్లాడే ధైర్యం అయితే చేయలేదు. కానీ రిషి ఆమెను అలా చూస్తూ ఉండలేక మధు దగ్గరికి వెళ్ళి తన భుజంపై చెయ్యి వేసి ఆమెను ఓదారుస్తూ, లేదు మధు, అర్జున్ అలాంటివేవి మనసులో పెట్టుకోడు. వాడు నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. నువ్వు చీకొట్టినా అసహించుకున్నా నిన్ను దూరం పెట్టలేదు. నువ్వు రికవర్ అవ్వాలని నీకోసం ఇదే హాస్పిటల్లో పిచ్చోడిలా డాక్టర్ల చుట్టూ తిరిగాడు. నిద్రాహారాలు మానేసి నీతో ఈ హాస్పిటల్లో సావాసం చేశాడు. నీకేదన్నా అయితే చచ్చిపోవడానికి కూడా సిద్ధపడ్డాడు. నాకేదైనా జరిగితే పిల్లల బాధ్యత నువ్వే తీసుకోవాలి అంటూ నా దగ్గర బాధపడ్డాడు అంటూ మధుకి చెప్తూ అర్జున్ని దగ్గర రమ్మన్నట్టుగా సైగ చేశాడు. అర్జున్ గుండెల నిండా గట్టిగా గాలి పీల్చి బంగారం అని అంటూ మధు భుజం పైన చెయ్యి వేశాడు. మధు ఒక క్షణం పలకలేదు. బంగారం, నాకు నీ మీద కోపం లేదు అని అంటూ ఉంటే మధు చప్పున తల తిప్పి అర్జున్ కేసి తిరిగి చెల్లు చెల్లున అర్జున్ రెండు చెంపలు కూడా గట్టిగా వాయించేసింది. అర్జున్కి ఊపిరి తీసుకునే ఛాన్స్ కూడా ఇవ్వకుండా గట్టిగా అర్జున్ చెంపలపై అలా కొడుతూ, వెళ్ళిపోతావా, నేను వదిలి వెళ్ళిపో అనగానే వెళ్ళిపోతావా, అలా డివోర్స్ పేపర్ మీద సైన్ చేసేసావు కదా, ఇంకా నేను చస్తే ఎందుకు బ్రతికితే ఎందుకు అని అంటూ అర్జున్ని కంటిన్యూస్గా కొడుతుంటే అర్జున్ ఆపే ప్రయత్నం కూడా చేయలేదు. మధు దెబ్బలు మొండిగా భరిస్తున్న అర్జున్ని చూసి రిషికే జాలేసి మధు అంటూ ఆమెను ఆపి అర్జున్ని కొంచెం దూరంగా లాగాడు. అర్జున్ని కొట్టి కొట్టి అలసిపోయిన మధు అలా ఎక్కెక్కేడుస్తూనే అర్జున్ అంటూ రెండు చేతులు చాపింది మధు. మధు అలా పిలవగానే అప్పటి వరకు తనను కొట్టిందన్న కోపం కూడా లేకుండా బంగారం అంటూ వచ్చి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. I'm sorry Arjun అంటూ మధు అర్జున్ మొహం అంతా ముద్దులతో ముంచేస్తూ నన్ను క్షమించు అంటూ అతన్ని అర్థిస్తూ ఉంటే మధుని అలా చూసి రిషి చిన్నగా నవ్వుకొని వాళ్ళ మధ్య నిలబడలేక బయటికి వచ్చేశాడు. నన్ను వదిలి నీకు వెళ్ళాలని ఎలా అనిపించింది అర్జున్? డైవర్స్ పేపర్స్ మీద ఎందుకు సైన్ చేశావు అని ఏడుస్తూ అడుగుతూ ఉంటే, నువ్వు తిరిగి వాటి మీద సంతకం చేయవని నమ్మకంతోనే నేను వాటిపైన సైన్ చేశాను బంగారం అని అంటూ మధు నుదుటిన ముద్దాడాడు. మధు ఏడుస్తూ అతని చెంపలపై చేయి వేసి, నేను నిన్ను అర్థం చేసుకోలేదని నా మీద నీకు కోపం వచ్చిందా అని అడిగింది మధు. నీ మీద కోపం ఎందుకు వస్తుంది మధు నాకు? నేను ఎప్పుడైనా నీ మీద కోపడ్డానా? నువ్వు కొట్టినా తిట్టినా you are my only wife, love you బంగారం అంటూ తన పెదాలపై చిన్న పెక్కిచ్చాడు. అర్జున్ చిరుకోపంగా చూసి అతని వెనక్కి నెట్టి, నా బాడీ సహకరించట్లేదు కానీ కిందకి వంగి నీ కాళ్ళకి దండం పెట్టుకోవాలనుంది నాకు అంది. చా ఊరుకో బంగారం, నన్ను భరిస్తూ ఇన్నాళ్ళు నాతో ఉన్నందుకు ఆ పని నేనే చేయాలి. అయినా నాకు ఈ జీవితానికి ఇంకేం అక్కర్లేదు. నువ్వు నార్మల్ అయ్యావు, రికవర్ అయ్యావు, ఎప్పటిలాగా ఉన్నావు, అదే చాలు అని అర్జున్ చెప్తుంటే బయట నుంచి రిషి చిన్నగా డోర్ తెరిచి, మరైతే మా వాచ్మెన్కి రిటైర్మెంట్ ఇచ్చేనా అని అన్నాడు. రేయ్ నిన్ను అంటూ రిషిని కోపంగా చూసి పకపక నవ్వుతున్న మధుతో, చూడు బంగారం మీ అన్నయ్య నాతో ఎలా మాట్లాడుతున్నాడో అంటుంటే, మరి నువ్వే అన్నావు కదా నేను రికవర్ అయ్యాక తిరిగి వచ్చేస్తే ఏం కావాలంటే అది చేస్తానని అంది. ఆ మాట గొడుక్కుంటూ, నీకెలా తెలుసు ఆ మాట, అప్పుడు నువ్వు డీప్ స్లీప్లో ఉన్నావు కదా అన్నాడు. నా కాళ్ళు చేతులు పనిచేయక చలనం లేకుండా అలా పడి ఉన్నానేమో కానీ నా బ్రెయిన్ మాత్రం బాగా పనిచేసింది. నా చుట్టూ ఏం జరిగాయో నాకు బాగా గుర్తున్నాయి. ఆ రోజు ఈ హాస్పిటల్ రూమ్లో ఆ చైర్లో కూర్చొని మందు తాగుతూ ఆ నర్స్పై మిస్బిహేవ్ చేసింది కూడా అని కోపంగా చూసింది అతని వైపు. అర్జున్ తలంచుకొని బుర్రగొక్కుంటూ, మిస్బిహేవ్ అని పెద్ద పెద్ద మాటలు ఎందుకులే, జస్ట్ తిట్టానంతే అన్నాడు. వాళ్ళిద్దరినీ అలా చూడగానే రిషి సన్నగా నీళ్లు తిరిగాయి. బాధతో కాదు, ఇద్దరు కలిశారన్న ఆనందంతో. హా తిడతావు, ఆడపిల్లతో అలాగేనా బిహేవ్ చేసేది? ఎన్నిసార్లు చెప్పాను నీకు మన కింద పనిచేసే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వమని అని మధు అంటుంటే అర్జున్ మరేం మాట్లాడకుండా వచ్చి ఆమెను అమాంతం ఎత్తుకొని ఈ వీల్ చైర్లో కూర్చోబెడుతూ తీరిగ్గా ఇంటికి వెళ్ళాక తిట్టుకోవచ్చులే అన్నాడు. మధు చిరుకోపంగా చూసి, మన ఇంటికే కదా వెళ్ళేది అంది. అర్జున్ సమాధానం చెప్పేంతలో, లేదు Madhu, I will allow to go there until or unless you get recovered. అక్కడికి వెళ్ళి ఒంటరిగా కష్టపడే కంటే కొన్ని రోజులు నువ్వు రికవర్ అయ్యే వరకు ఈ కొన్ని రోజులు మాతోనే ఉండు. ఆల్రెడీ నీ కోసం ఫిజియోథెరపిస్ట్ని, నీ మెడికేషన్ చూసుకోవడానికి ఒక నర్సుని కూడా మాట్లాడేశాను అన్నాడు రిషి. ఆ మాటకి అర్జున్ కోపంతో కళ్ళెర్రచేసి పిడికిలు బిగించి, అందుకే వీడంటే నాకు కోపం మధు, నా పెళ్ళాం మీద వీడి పెత్తనం ఏంటి? నువ్వు వాడింటికి వెళ్ళి ఏమీ వెళ్ళనవసరం లేదు, కానీ మన ఇంటికి వచ్చే నీకు కావాలంటే కావాల్సిన ఏర్పాట్లన్నీ నేనే చూసుకుంటాను అక్కడ దగ్గరుండి మరీ అని అన్నాడు అర్జున్. వీళ్ళు మళ్ళీ మొదలెట్టారు అని మనసులో అనుకుని అర్జున్, అది రిషి ఇల్లే కాదు నా ఇల్లు కూడా అని కోపంగా మొహం పక్కకు పెట్టిన అర్జున్ మొహాన్ని తన కేసు తిప్పుకుంది. నువ్వేం చెప్పొద్దు, ఏదో ఒకటి చెప్పి నన్ను మార్చేస్తావు నువ్వు అని చిన్నపిల్లాళ్ళ చెప్తూ ఉంటే, ఒకసారి నా మాట వినర్జున్ అంటూ అర్జున్ని తన వైపుకు తిప్పుకొని, నేను ఇన్ని రోజులు ఆ ఇంట్లో ఉన్నా నాకు విలువ ఉండేది మన ఇంట్లోనే కదా అంది. అర్జున్ మాత్రం చిరాగ్గా తనని చూస్తూ, ఎలా అయితే ఏంటి, ఇంకొన్ని రోజులు నువ్వు మీ అన్నయ్యతోనే ఉంటానంటావు అంతేనా అన్నాడు. మరైతే నువ్వు నాకు పర్మిషన్ ఇచ్చినట్టేనా అని అడిగింది మధు. నువ్వే నాకు ఆర్డర్ ఇచ్చావు కదా, ఇంకా నేను పర్మిషన్ ఇచ్చేసేది ఏంటి అని సన్నగా గొనుగుతున్న అర్జున్ని చూసి రిషి మధు ఇద్దరూ కూడా ఒకరిని చూసి ఒకరు నవ్వుకున్నారు. రిషి ఇంటి దగ్గర ఇంట్లోకి వస్తున్న మధుని గుమ్మం దగ్గర ఆపి దిష్టి తీస్తున్న శశిని మధు కన్నార్పకుండా చూస్తూ, చేయాల్సిన దానికంటే ఎక్కువ చేసావు వదిన, ఒక తల్లి తన పిల్లలకు చేసినట్టుగా నీ రుణం ఎలా తీర్చుకోవాలి అని ఆమెను అడిగింది. ఈ మాత్రం దానికి ఇంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు మధు, నువ్వు నా తోడబుట్టిన దానివే అయితే నేను చెయ్యనా అని అంది శశి. ఆ మాటలకు మధు చిన్నగా నవ్వి ఊరుకొని ఆమెను గట్టిగా హగ్ చేసుకొని, thanks వదినా, నువ్వు చేసిన దానికి ఈ thanks చాలా చిన్నది అని మనసులో అనుకుంది. మధుని బెడ్ మీద పడుకోబెట్టి తన కాళ్ళకు ఆయిల్ రాస్తున్న అర్జున్ చూసి, ఏం పనులు ఇవి అర్జున్, ఇంకా సేపట్లో అత్తయ్య మామయ్య వస్తారంట, వాళ్ళు వచ్చేసరికి నువ్వు ఇలా నా కాళ్ళు పట్టుకుని ఆయిల్ మర్దన చేయడం కానీ చూస్తే అత్తయ్య గురించి నీకు తెలిసిందే కదా, వెళ్ళు వెళ్ళి ఆ చేతులు కడుక్కుని ఏమైనా తినేసిరా, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటానంటున్న మధుని చూసి నవ్వి తన పాదాలను చేతిలోకి తీసుకొని వాటిని పెదాలతో ముద్దాడి, నీ విషయంలో నేనేం చేసినా తక్కువే బంగారం, నువ్వు నా కోసం చేసిన దాంతో పోలిస్తే అన్నాడు. మధు నవ్వి, నేనేం చేశాను నీ విషయంలో, నిన్ను అర్థం చేసుకోకుండా ఇంట్లో నుంచి గెంటేయడం నేను చేసిన మంచా అని బాధగా అడిగింది అతన్ని. కాదు అంటూ అర్జున్ తల అడ్డంగా ఊపి తన పాదాలను మరొకసారి ముద్దాడి, అక్షితకి పుట్టిన బిడ్డని నీ బిడ్డ కంటే ఎక్కువగా సాకడం అన్నాడు అర్జున్ అంటూ కాస్త ఆశ్చర్యంగా చూసి, అక్షిత బిడ్డ అంటావే, వాడిలో నీ రక్తం కూడా ఉంది అంది. ఏదైనా ఆ విషయం నువ్వు చేసింది చాలా గ్రేట్, నీ ప్లేస్లో మరొకరు ఉంటే ఆ బిడ్డ పరిస్థితి వేరేలా ఉండేది మధు అని అర్జున్ అంటుంటే మధు అతని పెదాలపై చెయ్యి అడ్డుపెట్టి, రీతు నా కొడుకు, వాడు నా కొడుకే అని అంటూ అతని కళ్ళల్లోకి సీరియస్గా చూసింది. కానీ ఈ విషయంలో ఎవరూ నీలా ఆలోచించరు మధు, నువ్వు చేసిన ఈ పనికి నువ్వు ఏం అడిగినా అది చేసేస్తాను, చెప్పు మధు, నీకేం కావాలో అన్నాడు. మధు అర్జున్ని టీజింగ్గా చూస్తూ, ఏం అడిగినా చేస్తావా మరి అంది. అర్జున్ కాస్త స్టడీ అయి కూర్చొని, మరి మీ అన్నయ్య ఇంటి వాచ్మెన్ అవ్వమని అయితే చెప్పకు బంగారం, ఎంఎస్సి గోల్డ్ మెడలిస్ట్ని అన్నాడు. ఆ మాటలకి మధు పగలబడి నవ్వుతూ, వరం ఇచ్చావు కదా, అది టైం వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకుంటానులే అంటుంటే అర్జున్ ఆమెకు దగ్గరగా జరిగి, మరి నేను మన మధ్య వచ్చిన ఈ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయనా అని ఆమె దగ్గరికి వస్తూ ఉంటే ఇంతలో ఎవరో మధు అంటూ డోర్ నాక్ చేశారు. దాంతో మధు అర్జున్ని దూరం పెట్టడంతో ఈ ఇంట్లో ఎవరికి టైం సెన్సే లేదు అని అర్జున్ విసుక్కుంటూనే వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న అమ్మాయిని చూసి, ఈ పాప రిషిగాడి ఎక్స్ కదా అని మనసులో అనుకొని రండి అంటూ లోపలికి దారిచ్చాడు. మధు రూమ్ ఇదే కదా, మధు కోసం వచ్చాను అంటూ మంచం మీద ఉన్న మధుని చూసిన ఆమె, అదే రిషి గర్ల్ ఫ్రెండ్ హర్షిత మధుని చూసి, నీకు బాలేదని రిషి చెప్తే చూడ్డానికి వచ్చాను అంటూ తను తెచ్చిన ఫ్రూట్స్ పక్కన పెడుతూ, how are you feeling now అని అడిగింది. ఫైన్ అని మధు ఆమెను ఇబ్బందిగా చూసి, ఈమేంటి ఇన్నాళ్ళకి ఇక్కడికి వచ్చింది అని మనసులో అనుకుంది. ఇంతలో అర్జున్ కాఫీ కోసం కబురు పంపడంతో కప్తో వచ్చిన శశి అక్కడున్న హర్షితను చూసి, అడుగు ముందుకు వేయలేక అక్కడి నుంచి వచ్చినట్టే వెనక్కి వెళ్ళి రిషితో కలిసి అక్కడికి వచ్చింది. కాఫీ కప్ అర్జున్కి ఇచ్చేసి రిషితో హర్షిత మధు దగ్గర ఉంది అని చెప్తూ ఉంటే, నువ్విచ్చిన చనువుతో వాడిప్పుడు ఆమెను ఇంటి వరకు తీసుకొచ్చేశాడు అని అంటుంటే రిషికి అర్జున్ మాటలు వినపడి వెనక్కి తిరిగి కోపంగా చూస్తూ, వీడు పెట్టిన కుంపట ఇది, అప్పుడు హర్షితతో నాకు పెళ్ళయ్యిందని చెప్పేస్తాను అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది, వద్దు అని నా నోరు మూసి ఇప్పుడు శశి దగ్గర నన్ను ఇరికిస్తున్నాడు వీడు అని మనసులో అనుకుంటూనే, హాయ్ హర్షిత, ఏంటిలా వచ్చావని చనువుగా ఆమె భుజం మీద చేయి వేస్తూ అడిగాడు. అది చూసి అర్జున్ శశి చేతిపై తట్టి, చూసావా వాడు డబుల్ యాక్షన్ అని. అప్పటికే శశి కోపంతో చీర చెంగు నలిపేసుకోవడం చూసి వీడికి ఉంది ఇప్పుడు అని మనసులో పైశాచిక ఆనందం పొందాడు అర్జున్. మధు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యిందని అంటే చూద్దామని వచ్చాను రిషి అని అంటూ చుట్టూ చూసిన హర్షితకి కొంచెం దూరంలో నిలబడ్డ శశిని చూసి నుదురు చిట్లించి ఆమెవరు అని అడిగింది. రిషి చేయి చాపి శశిని దగ్గరికి రమ్మని శశి దగ్గరకు వచ్చేసరికి తన భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకొని my wife అన్నాడు. అతను ఆ మాట అనగానే ఆ నాలుగు గోళ్ల మధ్య గట్టిగా ప్రతిధ్వనిస్తూ ఉంటే ఆ మాట పదే పదే హర్షిత చెవుల్ని తాకేసరికి తట్టుకోలేక వస్తున్న దుఃఖాన్ని దిగమింగుకొని, oh nice to meet you Shashi, Rishi wife అవ్వాలంటే అదృష్టం ఉండాలని మధు కోసమని వచ్చాను, చూశానుగా వెళ్తాను అని వెనక్కి తిరిగి చూడకుండా హర్షిత అక్కడి నుంచి వచ్చేసింది. ఆమె వెళ్ళాక మధు రిషిని ఇంకా ప్రశ్నార్థకంగా చూస్తూ అన్నయ్య తను అంటూ ఉంటే రిషి మధు పక్కనే కూర్చొని తన పక్కనే శశిని కూర్చోబెడుతూ తను తనే అన్నాడు. నా వల్లే మీ ఇద్దరికి బ్రేకప్ అయిందంట కదా అర్జున్ చెప్పాడు అని తప్పు చేసిన దానిలా తలంచుకుంది మధు. చెప్పాడా అని అర్జున్ని రిషి కొరకొరా చూస్తూ వీడికి ఉంది ఈ రోజు నా చేతిలో అని మనసులో అనుకుని నాతో బ్రేకప్ అయిన వెంటనే తను మరో పెళ్లి కూడా చేసుకుంది అంటూ ఆమె లైఫ్లో జరిగింది మొత్తం కూడా చెప్పాడు రిషి. మరి అంత డిప్రెషన్లో ఉన్న ఆమెకు మీకు పెళ్ళయిందని చెప్పేశారు, తను హట్ అయి ఉంటుందేమో అని శశి అంటుంటే ఎప్పటికైనా తెలియాల్సిందే కదా శశి అని మధుని శశిని మార్చి మార్చి చూస్తూ, నేను మధుతో మాట్లాడే ప్రతిసారి మధు గురించి ఆమెతో డిస్కస్ చేసిన ప్రతిసారి తను నాతో ఆర్గ్యూ చేసేది, తనకంటే నేను మధుకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నానని. కానీ శశి అలా కాదు, నేను ఎప్పుడైనా నిన్ను నెగ్లెక్ట్ చేస్తే తను నాకు గుర్తు చేసేది నీ గురించి, నీ బర్త్డేకి ఒక నెల ముందే రికమెండ్ చేస్తుంది, నీ పెళ్ళికి ముందు వరకు నీ బర్త్డే ఒక నెల రోజుల ముందే నుంచే నీకు ఏం గిఫ్ట్ ఇవ్వాలా అని నాతో డిస్కస్ చేసేది, నీ పెళ్ళై నువ్వు వెళ్ళిపోయాక కూడా ఇలాగే నెల ముందు నుంచి ఈసారి ఏ గుళ్ళో నీ పేరు మీద అర్చన చేయించాలి, ఏ ఆర్ఫనేజ్లో నీ పేరు మీద అమౌంట్ డొనేట్ చేయాలని ముందు నుంచే నాకు చెప్తూ ఉండేది. ఇదే శశికి హర్షితకి ఉన్న difference. I never imagine my life with Harshita, but నాకు శశితో ఉంటే నా వందేళ్ల జీవితం నా కళ్ళ ముందు ఉంటుంది అని చిన్న గ్యాప్ తర్వాత. అండ్ ఇంకొకటి, ఇంకెప్పుడు మన మధ్య హర్షిత డిస్కషన్స్ రాకూడదు, చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాను ఈ విషయం, తన పేరు ఇంకెవరి నోటి నుండి వినిపించినా నేనేం చేస్తానో తెలియదు అని శశిని మధుని వాన్ చేసి అర్జున్ కేసు కోపంగా పళ్ళు పటపటా నూరుతూ, రే అర్జున్ చిన్న పనుంది వెళ్దాంరా అన్నాడు. అర్జున్ మొహం ఆముదం తాగిన వాళ్ళ పెట్టి, ఎక్కడికి వచ్చేది, నేను మధుని చూసుకోవాలన్నాడు. ఏం అక్కర్లేదు, నన్ను చూసుకోవడానికి చాలామందే ఉన్నారు కానీ అని మధు రిషితో తీసుకువెళ్ళన్నయ్య, మళ్ళీ ఈవినింగ్ వరకు తీసుకురాకు.
ఇక్కడ ఉంటే నా బుర్ర తింటున్నాడు అంది. ఆ మాటలకు రిషి నవ్వుకుని అర్జున్ భుజం మీద చెయ్యి వేసి రా నాతో అని బలవంతంగా లాక్కొని వెళ్తుంటే వాళ్ళని చూసి మధు శశి నవ్వుకున్నారు. తిరిగి 3 నెలల తర్వాత మధు పూర్తిగా రికవర్ అయ్యాక రిషి ఇంట్లో పూర్తిగా పండుగ వాతావరణం నెలకొంది. మధు పెళ్లితోనే ఆ ఇంట్లో నవ్వులు మాయమైపోతే వాటిని తిరిగి పూయించడానికి రిషి ఏర్పాటు చేసిన వేడుక అది. అమ్ము కోసం చెవులు కుట్టించే ఫంక్షన్ అది. గెస్ట్ని రిసీవ్ చేసుకుంటున్న మధుతో మన బంధువులందరూ నువ్వు అర్జున్ డైవర్స్ తీసుకుంటారు అంటుంటే వాళ్ళందరి మాటలు పడలేక చిన్న ఫంక్షన్ అయినా గ్రాండ్గా అరేంజ్ చేశాడు మీ అన్నయ్య అని కౌశల్య చెప్తుంటే మధు చిన్న స్మైల్ ఇచ్చి చుట్టూ రిషి కోసం వెతుకుతూ అన్నయ్య ఎక్కడా అని అడిగింది. ఇంకెక్కడా, అర్జున్తో కలిసి గొడవ పడుతున్నాడు అంటుంటే వీళ్ళు మళ్ళీ స్టార్ట్ చేశారా అని ఇబ్బందిగా తలూపి వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళింది. ఈ ఫంక్షన్ అవ్వని సాయంత్రానికి మధుని పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతాను, ఈసారి 3 నెలల వరకు అర్జున్ అంటుంటే అదే టైంకి వచ్చిన మధు ఇద్దరిని సీరియస్గా చూసి అక్కడ అన్ని పనులు పెట్టుకొని ఇక్కడికి వచ్చి గొడవ పడతారే అని అడిగింది. నేనేం కాదు మీ అన్నయ్యే అని అర్జున్ అంటే లేదు మధు వాడే, ఇంతమందిలో వాడు ఆ మూలకు వెళ్ళి వీడియో చూస్తున్నాడు అని అన్నాడు రిషి. ఆ మాటకి అక్కడున్న నలుగురు బంధువులు చెవిన ఆ మాట పడి వీళ్ళవైపే వింతగా చూస్తుంటే మధుకి తల కొట్టేసినట్టుగా అయ్యి నోరు మూసుకొని పనిచేయండి ఇద్దరు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. ఆ మాటకి ఇద్దరు అమ్మ మాట వినే పిల్లల్లా తల ఊపుతుంటే మధు రిషితో ఇంకా మిగిలిన పని అర్జున్ చూస్తాడులే కానీ ముహూర్తం టైం అయింది, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అంది రిషితో. రిషి రెడీ అయి వచ్చి ముహూర్తం టైంకి పాపని తన ఒళ్ళో కూర్చోపెట్టుకొని చెవులు కుట్టిస్తూ ఉంటే పక్కనే అర్జున్ పాపని ఏడవకుండా తన మూడ్ డైవర్ట్ చేయడానికి ఏదో ఒకటి చెప్తున్నాడు. వాళ్ళని అలా చూసి మురిసిపోతున్న మధు దగ్గరికి గోపాల్ గారు వచ్చి మధు వాడితో విషయం చెప్పావా అని అడిగారు. దానికి మధు కంగారుగా చూస్తూ నాకు భయంగా ఉంది, మీరే చెప్పండి మామయ్య అని అంది. సరే వాడే వస్తాడుగా, నేను చెప్తాను అంటున్న గోపాల్ గారి దగ్గరికి వచ్చిన అర్జున్ ఆయనతో మాట్లాడకుండా మధు భుజం చుట్టూ చేయి వేసి తనని దగ్గరకు తీసుకుని ఏంటి బంగారం, కంపెనీని తిరిగి నా పేరు మీద రాసేయమని మా డాడీని రిక్వెస్ట్ చేస్తున్నావా? నీకెందుకు ఆ కర్మ, కావాలంటే ఆ కంపెనీ ఏంటి, నిన్ను పిల్లల్ని చూసుకోవడానికి దానికంటే బాబు లాంటి కంపెనీ పెడతాను చూడు. గొప్పలు పోతున్న అర్జున్ తలపైన టపీమని వేసి దాని గురించే మాట్లాడుతోందని గెస్ట్తో మాట్లాడుతున్న రిషిని కూడా, రిషి ఈ రోజు నుంచి మా కంపెనీని కూడా నీ దాంతో మెర్జ్ చేస్తున్నట్టు పేపర్స్ ఇవ్వగో అని ఆ పేపర్స్ ఆయన చేతిలో పెడుతూ ఉంటే దీనికి నేను ఒప్పుకోను అని సీరియస్గా అన్నాడు అర్జున్. అర్జున్ అంటూ మధు అర్జున్ని పక్కకు లాక్కు వెళ్ళి రీతు విషయంలో నేను నీకు చేసిన దానికి నువ్వు నేను ఏది అడిగితే అది చేస్తానన్నావు గుర్తుందా అంది మధు. కానీ బంగారం అది అని అర్జున్ ఏదో మాట్లాడుతూ ఉంటే అర్జున్ అంటూ తన చేయి పట్టుకుని రిషితో కలిసి దెబ్బలాటలకు వెళ్ళిన వాడివి కలిసి కంపెనీ చూసుకోవడానికి ఏంటి అని అంటూ గబాల్న అర్జున్ చేతిని తన తలపై వేసుకుని నువ్వు రిషితో గొడవ పడకుండా ఈ కంపెనీని చూసుకోకపోతే నేను చచ్చినంత ఒట్టు అని అంది. బంగారం అంటూ తప్పక భారంగా చూశాడు అర్జున్. అర్జున్ అలా అనేసరికి అందరూ కూడా ఒక్కసారిగా నవ్వేశారు. నా బంగారం ఎలా చెప్తే అలాగే అని అంటూ మధుని దగ్గరికి తీసుకుని ప్రేమగా తనని హత్తుకొని నుదుటి మీద ముద్దు ఇచ్చాడు. మధు అర్జున్ కళ్ళలోకి ప్రేమగా చూసింది. అలా ఒకరి కళ్ళలోకి ఒకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటే పక్కనే ఉన్న రిషి కూడా శశిని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు. అది చూసి పెద్దవాళ్ళు కూడా హాయిగా వాళ్ళు ఇలానే పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దీవించారు. కథ అయిపోయింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you so much for watching.